హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మనకైతే శ్రావణం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా నేను ముందుగానే cleaning అయితే కంప్లీట్ చేసేసాను. అమావాస్యకి ముందుగానే క్లీన్ చేశాను, కానీ వీడియో కొంచెం లేట్ అయింది. కిచెన్ డీప్ క్లీనింగ్ మాత్రమే పెట్టానండి. ఇంకా హాలు, బెడ్రూము అన్నీ చేసేపటికి చాలా టైర్డ్ అయిపోయాను. అందుకని అవన్నీ ఏం షూట్ చేయలేదు, వాటిని అప్లోడ్ చేయాలనుకొని కూడా అనుకోలేదు. ఇంకా ఫస్ట్ వచ్చేసి పిల్లల్ని అయితే రెడీ చేసి ఇంకా వాళ్ళకి టిఫిన్ అన్నీ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్లో ఉండే ప్రతి వస్తువు అన్నీ ఇంకా హాల్లోకి అయితే షిఫ్ట్ చేశానండి. అన్నీ ప్రతి డబ్బాను బయటికి పెట్టేశాను. ఒక ఫ్రిడ్జ్, ఒక స్టాండు, ఇంకా స్టవ్, సిలిండర్ మాత్రమే ఉన్నాయి వంటింట్లో. అన్నింటినీ ఇంకా బయట పెట్టేసి హాల్లోకి కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అంతా ధూళంతా బాగా దులిపి ఇంకా ఊడ్చేసానండి. తర్వాత ఇక్కడ ఒక బకెట్లోకి వాటర్ తీసుకున్నాను. అందులోకి కొంచెం రాళ్ళుప్పు, విమ్ లిక్విడ్ కొంచెం వేసేసి ఇంకా ఒక క్లాత్ తీసుకొని మొత్తం ఇలాగా తుడిచేస్తున్నాను సెల్ఫ్లన్నీ. ఇలా చేస్తే కొంచెం ధూళి అనేది తక్కువ పడుతుంది మనకి. ఈ సాలిడ్ పురుగులు ఉంటాయి కదా, ఉల్లెడ పురుగులు, అవి తక్కువగా కనిపిస్తాయి, ఎక్కువగా రావన్నమాట. ఇలా గనక తుడుచుకుంటే తడి క్లాత్ పెట్టామంటే ఊరికే మామూలుగా ఊడ్చేసి ఇంకా న్యూస్ పేపర్ వేసాము అంటే మళ్ళీ కొంచెం డస్ట్ అలానే ఉండిపోతుంది. అందుకని ఇలాగా తడి క్లాత్ అయితే పెట్టి క్లీన్ చేస్తున్నాను నేను. మీరంతా కామెంట్ చేయండి, సంవత్సరంలో మీరు ఎన్నిసార్లు కిచెన్ క్లీనింగ్ చేస్తారు అనేది. కిచెనే కాదండి, ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ ఎన్నిసార్లు చేసుకుంటారు వన్ ఇయర్లో అనేది మిమ్మల్ని అడిగాను. ఇంకా మీరు కామెంట్ చేసినా చేయకపోయినా నేను కూడా చెప్పాలి కదా. నేనైతే ఖచ్చితంగా శ్రావణ మాసానికి క్లీన్ చేస్తానండి. అది కూడా డీప్ క్లీనింగ్ చేస్తాను. ఇంకా ఉగాదికి కూడా చేస్తాను. ఇంకా మధ్య మధ్యలో కిచెన్ మామూలుగా సెల్ఫ్లు కింద వరకే చేస్తాను, సజ్జల పైన అవంతా ఏం చేయను. దీపావళికి తర్వాత సంక్రాంతి టైంలో అలాగైతే కిచెన్లో ఈ కింద సెల్ఫ్ల వరకు మాత్రం ఇవన్నీ క్లీన్ చేసుకుంటానండి. ఇంకా పైన సజ్జ పైన ఉండేవన్నీ ఏం ముట్టుకోను. కానీ ఇలాగ శ్రావణ మాసంలో ఉగాది టైంలో మాత్రం ఫుల్ డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను. కిచెన్లో ఏమీ లేకుండా అన్నీ ఇలాగ బయటకు తీసి పెట్టేసి మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను. ఇక్కడ కూడా అంతేనండి. ఇంకా టైల్స్కి విమ్ లిక్విడ్ వేసేసి ఇలాగా కడిగేస్తున్నాను. అక్కడ కొంచెం కరెంట్ బోర్డు ఉంది కదా, ఇంకా అక్కడ సైడ్ తగలకుండా ఇక్కడ మాత్రం ఇలా క్లీన్ చేసేసి అక్కడ మొత్తం మెయిన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత స్ప్రే కొట్టేసి ఇంకా అక్కడ ఒక పొడి క్లాత్తోనైతే తుడిచేసాను. తర్వాత మెయిన్ ఆన్ చేశాను. స్టవ్ బ్యాక్ సైడు మనము టైల్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి అంత గలీజ్ ఏం లేదండి. మామూలుగా ఇంకా విమ్ లిక్విడ్తో క్లీన్ చేసి క్లాత్తో తుడిచేసాను. క్లీన్ అయిపోయింది తొందరగానే, అంత జిడ్డు ఏమీ లేదు. కాకపోతే ఈ స్టవ్ పక్కన కొంచెం జిడ్డు ఎక్కువ అయిపోయింది.
గిరి నందిని నందిత మోదిని విశ్వ విమోదిని ధనుతే గిరివర వింధ్య శిరోగిని వాసిని విష్ణు నిలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకమర్దిని శైలసుతే.
చూసారు కదండి, ఇంకా మా క్యూటీ వచ్చేసి సాంగ్ పాడతానమ్మా అనింది. సరేలే అని వీడియో అయితే తీసుకున్నాను. కొన్ని మిస్టేక్స్ పాడినా చక్కగా పాడింది అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి పాటలు అయితే నేను పాడి వినిపిస్తుంటానండి పిల్లల దగ్గర. ఇంకా మా హర్షిత్కి వచ్చేసి స్టోరీస్ ఎక్కువగా ఇష్టము. క్యూటీ అయితే ఇలాంటి పాటలు అయితే అప్పుడే క్యాచ్ చేసేస్తుంది, నేర్చుకుంటాను అంటుంది. ఇంకా తనకు వచ్చేసి సాయంకాల సమయంలో వరలక్ష్మి సాంగ్ ఒకటి కొద్దిగా వస్తుంది, తర్వాత ఇదనమాట. ఇంకా కొన్ని సరస్వతి దేవివి అలాంటివన్నీ కొన్ని నేర్పిస్తుంటాను. ఇంకా నైట్ టైంలో అయితే ఎక్కువగా స్టోరీస్ అయితే చెప్తుంటానండి. ఎక్కువగా గుర్తు లేకపోయినా కొన్ని బుక్స్ చదివి మరీ వినిపిస్తూ ఉంటాను. వాళ్ళకి తెలుగు చదవడం రాదు ఇంకా, అందుకని ఇంకా నేను వాటిని చదివి వినిపిస్తూ ఉంటాను. అప్పుడు కొంచెం క్యాచ్ చేస్తారు కదా అని. ఇంక ఇక్కడ వచ్చేసి రాగి బిందండి. ఇంకా ఇన్ని రోజులు మేము కుండలో వాటర్ అయితే తాగాం కదా, ఇప్పుడైతే ఈ రాగివి తీసి క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. రాగి బిందెలో పోసి ఇంకా ఇవే తాగుదాంలే, అవి చల్లగా ఉంటున్నాయి, వర్షాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని ఇంకా రాగి బిందెనైతే ఇలా కడిగేశాను. నేను వచ్చేసి పీతాంబరి ఇంకా అందులో కొంచెం వెనిగర్ అయితే వేసానండి. ముందు చింతపండుతో బాగా తోమి తర్వాత పీతాంబరిలోకి కొద్దిగా వెనిగర్ని వేసి కడిగి ఇలాగా నీళ్లు పోసి పెట్టేశాను. ఇంకా ఈ డబ్బాలన్నీ కడిగి పెట్టేశాను. ఇంకా వీటిని పొడి క్లాత్తో తుడిచి ఇంకెక్కడక్కడ అన్నీ సర్ది పెట్టేసేయాలి. ఇంకా డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చాము అని చెప్పాను కదా, టూ వీక్స్ అవుతుంది. ఇంకా వాటిని కూడా పోసి పెట్టేసేయాలి దేంట్లోకి దాన్ని అన్నింటినీ. ఇదిగోండి తుడుస్తుంటే క్యూటీ హ్యాండ్స్ అనమాట ఇవి వచ్చేసి. క్యూటీని కెమెరా ముందు వచ్చేసి చేతులు ఎలా ఆడిస్తుందో చూడండి. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది.
తర్వాత ఇంకా అన్నింటినీ ఇలాగా పొడి క్లాత్తో తుడిచి అన్నింటినీ నింపి పెట్టేశానండి. ఇలాగా సర్ది పెట్టేశాను. ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను, వాటిని కూడా తీసి పోసి పెట్టేసేయాలి. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు కంప్లీట్ చేశానండి. ఇంకా కిచెను హాల్ వచ్చేసి చేశాను ఇప్పటికే, ఇంకా కాకపోతే దాన్ని అయితే వీడియో ఏం పెట్టలేదు. చూడటానికి చాలా సింపుల్గా సెవెన్ మినిట్స్ కూడా లేదండి వీడియో, కానీ చేతులు అయితే చాలా నొప్పి వచ్చేసాయి మెయిన్ ఫ్యాన్లు క్లీన్ చేయడం వల్ల. ఇదిగోండి సరుకులు అయితే ఇక్కడ సర్దుకున్నాను ఈ కింద సెల్ఫ్లో. ఫ్యాన్లు క్లీన్ చేయడం వల్లనే హ్యాండ్స్ అయితే చాలా నొప్పి వచ్చేసాయండి నాకైతే. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. కానీ పండగల టైంలో మనకి చేయకపోతే ఏదోలా ఉంటుంది, చేసుకోవాల్సిందే తప్పనిసరి. ఇక్కడ గాజు అయితే అన్నీ ఒక సైడ్ పెట్టాను. ఇంకా ఇక్కడ కిటికీ దగ్గర వచ్చేసి చేతికి అందేలాగా పసుపు, ఉప్పు, ఇంకా హనీ ఇలాంటివి అయితే పెట్టి పెట్టేశాను. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ cleaning వర్క్స్ అంతా అయిపోయాయా?